అదిగో గోపాలస్వామి, మదన గోపాలస్వామి రథోత్సవం. రథంలో అలా ఊరు అంతా ఊరేగుతూ అందరినీ అనుగ్రహిస్తూ చిరునవ్వులు చిందిస్తూ గోపాలస్వామి అలా ముందుకెళ్తూ ఉన్నాడు. ఈ శుభ సందర్భంలో భగవంతుడికి వేదం ఎలా అయితే ఒక పక్కన నడుస్తూ ఉంటుందో, వేదంతో పాటు నాదం కూడా అలా నడుస్తూ ఉంటుంది. ఈ శబ్దం లేకుండా, ఆ శబ్దం లేకుండా భగవంతుడికి రెండు వైపులా రథచక్రాలు ఎలాగో అలాగా రెండు వైపులా వేదము నాదము. కాబట్టి మన దూరం దూరం వెళ్ళక వినపడదు, గొంతు లేదు. మన ధర్మంలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అలాంటి బుద్ధులు ఎవరైనా మనుష్యుల వలన చొప్పించబడి ఉండాలి తప్ప మన దృష్టిలో ఏకం సత్విప్రా బహుధా వదంతి, మనం భగవంతుడు ఒక్కడే, భగవంతుణ్ణి పొందే మార్గాలు అనేకం అని మనకి వేదం ఉపనిషత్తు చెప్పింది. భగవంతుని పొందడానికి మనం చేయవలసిన పనిలో నలుగురిని కలుపుకుని వెళ్ళాలని చెప్పింది. వెళ్ళిపోతాం సార్. రథం ఇది కరెక్ట్. ఒరే రెడ్డి రెడ్డి అంటున్నా, ఇటు తిరుగు, రథం కనపడదు. Thank you sir. అందుకని మీరు జాయిన్ అవ్వద్దు సార్, మంచి విషయం వింటున్నాం కదా. కాబట్టి కథలతో కథలు బొద్దు ముందుకురా ముందుకురా వినపడుతున్నా, నా ఓపిక లేదు. కాబట్టి మన సంస్కృతిలో ఒక్క ఉత్సవం జరిగితే కేవలం బ్రాహ్మణులదే కాదు, అది కేవలం శెట్టి గారిదే కాదు. ఎవరు లేకపోతే ఏ పనులు అవుతాయి చెప్పండి. పూజారి అర్చన చేయాలి. కొట్టు కొంచెం శబ్దం ఇది కావాలి, మంత్ర శబ్దం కావాలి, చాకలి వాళ్ళు కావాలి, ఉభయదారులు కావాలి, శుభ్రం చేసేవాళ్ళు కావాలి, రథానికి తాడు. అసలు ఎందుకండి వాళ్ళ రథం మొట్టమొదటి లాగేవాళ్ళు ఎవరండి?
మళ్ళీ అగ్ని అగ్నికుల క్షత్రియులు మళ్ళీ
అగ్నికుల క్షత్రియులు. అంటే ఎవరండి? మత్స్యకారులు, పల్లీలు. అంటే ఇందులో ఒక్క గోపాలస్వామి రథోత్సవం అంటే ఫలానా ఒక వర్గాందా? అందరూ అందరూ విశాల హిందూ సమాజానిది.
చాలా మంది హిందూ సమాజం.
కాబట్టి ఎవరో గొర్రెలో బకరాలో మన ధర్మాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం ఏదైనా వాగితే అలాంటి చెప్పుడు మాటలు చెవికెక్కించుకుని ధర్మభ్రష్టులు కావద్దండి. ధర్మాన్ని పట్టుకోండి. మనం అందరం భగవద్గీతలో చెప్పినట్లుగా మనుల హారంలో మనుల వంటి వారం, ఒక మణి పైన ఓ మణి కింద ఉన్నప్పటికీ అదంతా కలిపి స్వామివారి మెడలో ఉండే ఒక మాల.
ఆ మాలలో మనం భాగస్వాములు అయినందుకు ఆనందించాలి తప్ప ఎక్కువ తక్కువలని కొట్టుకుంటూ పొగరుతో ఈగోతో ధర్మాన్ని సమాజాన్ని పాడు చేయకండి. మనం అంతా కలిసి ఉందాం. మన పూర్వీకులంతా అలాగే ఆనందంగా జీవించారు. ఈ కరెంట్ లేనప్పుడు కూడా ఓ ఆముదం దీపం పెట్టుకుని రామాలయంలో భజన చేశారు, సంతోషంగా ఉన్నారు. మన పల్లెలు ప్రశాంతంగా ఉండాలన్నా, మన హృదయాలు ఆనందంగా ఉండాలన్నా మనం సనాతన ధర్మంలో ఈ దీపారాధన, ఇంటి ముందు కల్లాపి జల్లి ముగ్గు వేసుకోవడం, పండగలు వస్తే ఇంటి ముందు తోరణాలు కట్టుకోవడం, ఆ విధంగా జీవితాన్ని ప్రకృతికి దగ్గరగా పరమాత్మకి దగ్గరగా ఆనందంగా గడుపుదాం. సంతోషంగా జీవించి ఎప్పుడు పరమాత్మ పిలిస్తే అప్పుడు వెళ్ళిపోదాం, ఏం పర్వాలేదు. అందుకని నేను ఎక్కువ నువ్వు ఎక్కువ అన్నాడంటే వాడు భగవంతుడి దృష్టిలో చాలా తక్కువ. అన్నమాచార్యులు వారు ప్రకటించారు ఆరు వందల ఏళ్ల క్రితం. నిండార రాజు నిద్రించు నిద్రయునొకడే, అండనే పండుండే బంటు నిద్రయునొకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలు నుండేటి చెడి భూమి ఒకటే. కాబట్టి ఎక్కువ తక్కువ ఏం లేవండి. చచ్చిన తర్వాత ఇదంతా మట్టి. అర్థం చేసుకుని గట్టిగా సమాజం కోసం జీవిద్దాం, ధర్మం కోసం జీవిద్దాం, దైవం కోసం జీవిద్దాం, దేశం కోసం జీవిద్దాం, కలిసి ఉందాం, కలిసి దేశం కోసం జీవిద్దాం, ధర్మం కోసం జీవిద్దాం. మన దేవాలయాల్ని, ధర్మాన్ని, గోవుల్ని, మన తల్లుల్ని, పిల్లల్ని రక్షించుకుందాం. భారత్ మాతాకి, మదన గోపాల స్వామి భగవానికి, గోదావరి మాయకి, రుక్మిణి సత్యభామ మాయకి, గోవిందా గోవిందా గోవిందా.
జై. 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 గోవింద. గోవింద.
మంగళవాద్యాలు అంటారు, అర్థమైందా? ఇలా అసలు ఎక్కడైనా మేళం ఇలా అంటారు వేలుతో. ఇలా అంటే అక్కడ వచ్చిన స్వామి వీళ్ళు మొదలు పెట్టేస్తారు, అంటే ఆపేస్తారు. అసలు మరి స్వామివారికి కళ్యాణం ఎలా జరుగుద్దండి? కేవలం మంత్రాలతో అయిపోతుందా? కాబట్టి మంగళవాద్యాలు వాయించేవాళ్ళు కాబట్టి మంగళవాళ్ళు, మంగళకరం, మంగళం జరగడం. అసలు భగవంతుని ఏమని కొలుస్తామండి? మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. చూడండి, స్టార్టింగ్ మంగళం,
చివరి కూడా మనం.
మంగళం. మంగళం అంటే శుభకరం, శుభం జరిపించేటువంటి వాడు, శుభానికి ముందుండేటువంటి వాడు మంగళవాళ్ళు. కాబట్టి మనం <clears throat> ఎవరు లేకపోయినా ఏమండి, అన్ని పూసలు ఉంటేనే మాల. ఒకటి ఎక్కువ తక్కువ అని అంటే వాడే తక్కువ, వాడిని తొక్కి నారదీయండి. ధర్మం విషయంలో అందరూ సమానమే, అందరూ కలిసి ఉందాం. భారత్ మాతాకి నాన్న.
జై.
మీరు అటు, మేము ప్రయాణం. నాన్న హరే కృష్ణ. పిల్లలు మంత్రం చెప్పండి అందరూ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోపాల స్వామి భగవాన్ కి, రుక్మిణి సత్యభామ మాయ కి, దాసాంజనేయ స్వామి కి, గోదావరి మాయ కి, వీర హనుమాన్ కి, గోవిందా.
జై. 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 గోవింద.
బాగున్నారా నాన్న? మంచి వెళ్దాం. రే రే రైలు ఎక్క.